పోరాడతాం, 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 పోరాడతాం. విజన్ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం జరగాలి, నష్టపరిహారం చెల్లించాలి.
వాళ్ళకి ప్రాణానికి కోటి రూపాయలు ఖరీదు కడుతున్నారు. మరి గిరిజన ప్రాంతంలో ఒక విద్యార్థి చనిపోతే మీకు పట్టించుకునే ఆ,
గారు కానీ ఈ జిల్లాలో ఉన్న వ్యవస్థ అధికారులు ఖచ్చితంగా వస్తేనే తప్ప మేము వాడిని కూడా తీసే పరిస్థితి లేదని ముక్త కంఠం తెలియపరుస్తాం.
గురుకుల కళాశాల అధ్యాపకుల నిర్లక్ష్యంతో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థి మృతి చెందాడని కళాశాల అధ్యాపకులపై చర్యలు తీసుకుని మృతుని కుటుంబాన్ని ఆదుకోవాలని బంధువులు, విద్యార్థి సంఘ నేతలు డిమాండ్ చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు గిరిజన సంక్షేమ గురుకుల కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న పదహారు సంవత్సరాల పాంగి విజన్ అనే విద్యార్థి గొంతులో కాయతో పాడేరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు.
హాస్పిటల్కి నిన్న పన్నెండు గంటలకు హాస్పిటల్లో జాయినింగ్ చేస్తే ఈరోజు నాలుగు గంటలకి మరణించడం జరిగింది. అయితే ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ ఎమర్జెన్సీలో పెట్టవలసిన క్యాండిడేట్ని వార్డులో పెట్టడం వల్ల కొద్దిగా ఇబ్బంది అనిపించింది మాకు. బట్ ఏంటంటే ఎమర్జెన్సీ కేసు ఎమర్జెన్సీ వార్డులో పెట్టకపోవడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు నాలుగు గంటలకి వా వార్డు నుంచి ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొచ్చేలాగా వార్డులోనే చనిపోవడం జరిగింది. సో
బిల్ ఆ బాలుడు చనిపోవడం గల కారణం నేనైతే ఆ కాలేజీ యొక్క యజమాన్యమని చెబుతున్నాను. ఎందుకు అంటే బాగులేనప్పుడు కాలేజ్ నుండి ఇంటికి తీసుకెళ్ళినప్పుడు కనీసం బాధ్యత లేకుండా కాలేజ్ యజమానం వారు పట్టించుకోవడం లేదు. దానివల్ల చనిపోవడం జరిగింది. ఇప్పుడు దాకా ఇక్కడ చనిపోయినప్పటికీ కూడా ఎటువంటి కాలేజీ ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ ఎవరు కూడా ఇక్కడ రావడం లేదు. కాబట్టి ఆ కాలేజీలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు కానీ వార్డెన్ గారు కానీ వాళ్ళకి ఇమీడియట్ గా వారికి సస్పెండ్ చేసి వారికి అధిక తక్షణమే సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే చనిపోయినటువంటి బాధితుల కుటుంబానికి ప్రభుత్వం వారికి ఆర్థిక సాయం అనేది అందించి ఆ కుటుంబం కూడా ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం. కానీ తప్పనిసరిగా కాలేజీ యొక్క యజమానికి మాత్రం సస్పెండ్ చేయవలసిందిగా నేనైతే గిరిజన విద్యార్థి సంఘం నుండి డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు చిన్నారావు, అల్లూరి సీతారామరాజు జిల్లా నాయకులు. మా అన్యవాళ్ళ బాబుని పెదబయలు ఏపేరు ఏపేరు కాలేజీలో మేము జాయిన్ చేయడం జరిగింది. అయితే పెదబయలు ఏపేరు కాలేజీలో చదువుతున్నప్పటికే నాలుగు రోజులు ఆ అబ్బాయికి బాగాలేదట. కనీసం ప్రిన్సిపాల్ గా ఆల్రెడీ చెప్పడం జరిగింది, వార్డెన్ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. కనీసం నాలుగు రోజులు ఇబ్బంది అవుతున్నా సరే అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ కానీ హెచ్ఎంస్ కానీ ఎటువంటి బాధ్యత చర్యలు తీసుకోలేకపోవడం బట్టి ఆ రోజు మా ఊరి బాబా వెళ్తే ఊర్లో రావడం జరిగింది. అలాగని చెప్పేసి అలాగని చెప్పేసి ఆ రోజు ఇంట్లో రావడం జరిగింది. కనీసం కాలేజీలో అబ్బాయి ఉన్నాడా లేదా లేదా అని చెప్పేసి కనీసం హెచ్ఎం కూడా విజిట్ చేయలేదు. హెచ్ఎం కూడా బాధ్యతగా అడ్మిషన్ అడ్మిషన్ చేసేటప్పుడు అక్కడ బాధ్యతగా నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్ను కూడా కనీసం మాకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా మాకు ఫోన్ చేయలేదు. అందుకని చెప్పేసి మేము ఒకటే కోరుకుంటున్నాము, అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ కానీ హెచ్ఎంస్ కానీ వెంటనే సస్పెండ్ చేసి మా చనిపోయిన బాబుకి ఎన్నో ఆశలు పెట్టుకుని మేము చదివిస్తుంటాం. దాదాపుగా హై స్కూల్ నుంచి ఎంతో ఖర్చు చేస్తుంటాం మేము. అందుకనే ఇంటి మా కుటుంబానికి గవర్నమెంట్ ఎక్స్కేసి పది లక్షలు ఇవ్వాలి, కనీసం మాకు ఏదో ఒక ఉపాధి కల్పించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తాం. అదే కాదు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో స్కూల్లో అవ్వచ్చు, కాలేజీలో అవ్వచ్చు, మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారిని, పిఓ గారిని వెంటనే ఆ హెల్త్ డాక్టర్ని నియమించాలి, పెట్టాలని చెప్పేసి మేము కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ పిఓ గారిని కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, పిఓ కానీ, కలెక్టర్ గారు కానీ ఎటువంటి విచారణ జరిపించకుండా ఈరోజు నిర్లక్ష్యంగా చాలా మంది విద్యార్థులు చనిపోతున్నారు. ఇది ప్రభుత్వం అధికారులే నిర్లక్ష్యం వల్లే చాలా మంది చనిపోతున్నారు. దీనికి మాత్రం ఎస్ఎఫ్ఐ ఊరుకున్నది లేదు. ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే విద్యార్థులు విద్యార్థులు ఉద్యమాలు చేస్తామని ఈ రోజు ఎస్ఎఫ్ఐ మేము
ఏపీఆర్ రెసిడెన్షియల్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థి ఎవరైతే పాంగి విజయ్ అనే అబ్బాయి ఉన్నాడో గత వారం రోజుల నుంచి కూడా ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి మరి స్కూల్ యాజమాన్యాన్ని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న హాస్పిటల్కి చూపించడం జరిగింది. అయితే పదమూడో తారీఖు నుంచి అబ్బాయికి కొంచెం ఆరోగ్యం ఎక్కువ బాగాలేనందున ఆ కొంతమంది స్టూడెంట్స్ కి చెప్పి కుర్రోడు ఊరు రావడం జరిగింది. ఊరు వచ్చిన తర్వాత కొంచెం వాపు ఎక్కువయ్యి ఆరోగ్యం బాగాలేక చనిపోయాడు అబ్బాయి. మరి సుమారు అబ్బాయి ఈ రోజు చనిపోయి ఐదు గంటలు సుమారు ఐదు గంటలు చనిపోవడం జరిగింది. ఐదు గంటలు చనిపోయినప్పటికి కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మరి పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, లేదంటే డీడీ గారు కానీ ఎవరు స్పందించే పరిస్థితి లేదు. మరి ఒక విద్యార్థి చనిపోతే ఈ విధంగా మీరు వ్యవహరించడం అనేది ఇది చాలా బాధాకరం. మరి అదేదో కిందన అచ్యుతపురంలోనో లేదా ఇంకెక్కడో చనిపోతే వాళ్ళకి ప్రాణానికి కోటి రూపాయలు ఖరీదు కడుతున్నారు. మరి గిరిజన ప్రాంతంలో ఒక విద్యార్థి చనిపోతే మీకు పట్టించుకునే ఆ అవసరం లేదా, లేదా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు ప్రాణాలు మీకు విలువ తెలియదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈరోజు ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్నటువంటి అధికారులను ఏదో సస్పెండ్ చేయడం లేదంటే ఇంకేదో యాక్షన్ తీసుకోవడం అనేది కాదు మాకు కావాల్సింది. చనిపోయినటువంటి కుటుంబం ఏదైతే ఆ కుర్రోడు ఉన్నాడో, విజన్ అనే కుర్రోడు ఉన్నాడో, ఆ కుర్రోడికి ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఏదో ఒక న్యాయం చేయాలన్నదే మా ఉద్దేశం అండి.
ఏఎస్ఆర్ జిల్లా కిముడుపల్లి పంచాయతీకి చెందిన పాంగి విజన్ అనే విద్యార్థి పదమూడో తారీఖున పెదబయలు ఏపీఆర్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నుండి యాజమాన్యము నిర్లక్ష్యంతో వహించడం వలన అక్కడ ఉండి ప్రాణము కోల్పోతున్న సమయంలో ఆయన ఏం చేశాడంటే వాళ్ళు పేరెంట్స్ తోటి పదమూడో తారీఖున గ్రామానికి రావడం అనేది జరిగింది. గ్రామంలో వచ్చిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఆయన ఎక్కువ అవడంతో నిన్న మరి సాయంకాలము పాడేరు ఏరియా హాస్పిటల్లో జాయినింగ్ అయి సుమారు నాలుగున్నర గంటలకి ఆయన తుది శ్వాస విడిచి విడిచిపెట్టడం అనేది జరిగింది. అదే సందర్భములలో పిఓ గారిని కానీ, డీడీ గారిని కానీ, కలెక్టర్ని గారిని కానీ తదితర అందరు అధికారులు కూడా నేను ఐదు గంటల నుంచి నేను ఫోన్ చేసినప్పటికి కూడాను ఏ ఒక్క అధికారి కూడా ఒక ట్రైబల్ పట్ల, ఒక స్టూడెంట్ పట్ల, విజన్ పట్ల ఎటువంటి మరి ఇబ్బందిగా వారు స్పందించకుండా ఖచ్చితంగా ఈ ట్రైబ్ అనే వ్యక్తులను ఎంత చిన్నచూపుతో చూసి అధికారులు కూడా స్పందించకపోవడం ఉండడం చాలా దుర్భా దుర్భరమైన విషయము. అది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగే కాదు, ఒక నాయకులుగా కూడా మేము అందరినీ ఫోన్ చేసినా కూడా స్పందించకపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఎందుకంటే మీరు గమనించాలి, కింద పరిసర ప్రాంతాలలో మరి మైదాన ప్రాంతాలలో చచ్చిపోయినప్పుడు ఒక వ్యక్తికి కోటి రూపాయలు అనేది గవర్నమెంట్ అనేది ప్రకటిస్తూ ఉంది. ట్రైబల్ ఏరియాలో స్టూడెంట్ కానీ లేదా ఎవడైనా చచ్చిపోయినా సరే కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా ఎంక్వైరీలు చేసుకొని వారి సస్పెండ్లు దాకా తప్ప చచ్చిపోయిన వ్యక్తులకు ఏ వ్యక్తిని కూడా సరైన మరి వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ అందించకుండా ఈయనము ఈ గవర్నమెంట్ అనేది కూడా కాలరాయడం అనేది జరుగుతుంది. ఇది సరైన పద్ధతి అయితే కాదు. ఖచ్చితంగా ఇది మరి ఈ కుటుంబానికి వాళ్ళకి నష్టపరిహారము లేదా వారికి భరోసా కలిగించేంత వరకు ఖచ్చితంగా మేము ఈ ప్రజల పక్షంగా, కుటుంబం పరంగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియపరుస్తూ పిఓ గారు కానీ, కలెక్టర్ కానీ, డీడీ గారు కానీ ఈ జిల్లాలో ఉన్న వ్యవస్థ అధికారులు ఖచ్చితంగా వస్తేనే తప్ప మేము వాడిని కూడా తీసే పరిస్థితి లేదని ముక్త కంఠం తెలియపరుస్తా ఉన్నాం.